కుల, మత, జాతి వివక్ష లేకుండా రాష్ట్ర ప్రజలందరి ప్రయోజనాలు కాపాడడం, వాళ్ల అభ్యున్నతికి, అభివృద్ధికి కృషి చేయడం ముఖ్యమంత్రి కనీస బాధ్యత. అంతటి పవిత్రమైన ముఖ్యమంత్రి పదవిలో ఉండి చంద్రబాబు ప్రదర్శించిన అగ్రకుల అహంకారాన్ని ఒకసారి చూడండి.
నువ్వు ఏ కులంలో పుట్టావో నీకు తెలియదు, నువ్వు పుట్టాలని కోరుకున్నావా? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు? డబ్బులు లేకపోతే అందరూ కూడా సంపన్న వర్గాలనే పుట్టాలని కోరుకుంటారు. లేదంటే అందరూ రాజుల కులంలో పుడితే రాజ్యాన్ని ఆలోచన అనుకుంటారు.
సీఎంగా ఉన్నప్పుడు ఎస్సీ కులంలో పుట్టాలని ఎవరు మాత్రం కోరుకుంటారని నిర్లజ్జగా పచ్చకావరాన్ని ప్రదర్శించారు చంద్రబాబు. సీఎం పదవి పోయిన తర్వాత విద్యావంతుడైన దళిత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని పట్టుకుని వేలిముద్రగాడని చిల్లర వ్యాఖ్యలు చేశారు. బడుగు బలహీన వర్గాల విషయంలో చంద్రబాబు వైఖరి ఎప్పుడూ ఒకలా ఉంటుందని, వాళ్లని ఆయన ఎప్పుడూ చిన్నచూపే చూస్తారని చెప్పడానికి ఇంతకు మించి ఇంకేం కావాలి? ఏపీలో బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా, సామాజికంగా జగన్ ఇస్తున్న ప్రాధాన్యత చుట్టూ దేశవ్యాప్తంగా చర్చ సాగుతూనే ఉంది. సామాజిక న్యాయం అనేది కేవలం నినాదం కాదని, అది నా విధానం అని సీఎం అయిన తొలి రోజు నుంచి చాటి చెబుతూనే ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తామని దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు దశాబ్దాలుగా చెబుతూనే ఉన్నాయి. కానీ పెద్దపీట వేయడం అంటే ఏంటో, సామాజిక న్యాయాన్ని అమలు చేయడం అంటే ఏంటో చేతల్లో చూపించారు జగన్. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ స్థానాలు కలిపి మొత్తం 200. ఆ 200 స్థానాల్లో సరిగ్గా సగం అంటే 100 స్థానాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను బరిలోకి దించారు జగన్. 175 అసెంబ్లీ స్థానాల్లో 29 స్థానాల్లో ఎస్సీ, 7 స్థానాల్లో ఎస్టీ, 48 స్థానాల్లో బీసీ అభ్యర్థులను బరిలోకి దించారు. ఇక 25 ఎంపీ స్థానాల్లో ఎస్సీలకు 4, ఎస్టీలకు 1, బీసీలకు 11 ఎంపీ స్థానాలు కేటాయించారు. మొత్తం 16 లోక్సభ స్థానాలను బడుగు బలహీన వర్గాలకు కేటాయించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవాన్ని సగర్వంగా చాటుతుంటే చంద్రబాబు మాత్రం ఎప్పట్లానే బడుగు బలహీన వర్గాలను మరోసారి మోసం చేశారు. జనసేన, బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ 144 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తోంది. అందులో బీసీలకు చంద్రబాబు కేటాయించింది కేవలం 34 స్థానాలు మాత్రమే. కమ్మ సామాజిక వర్గానికి మాత్రం 32 స్థానాలిచ్చారు చంద్రబాబు. ఏపీ జనాభాలో 50% పైగా ఉన్న బీసీలకు 34 సీట్లు, 3% ఉన్న కమ్మ సామాజిక వర్గానికి 32 సీట్లు. చంద్రబాబు సామాజిక న్యాయం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. బీసీలతో సమానంగా కమ్మ సామాజిక వర్గం నేతలు దాదాపు అన్ని జిల్లాల్లో సీట్లు దక్కించుకోవడం గమనార్హం. మైనారిటీలకు నామమాత్రంగా 3 సీట్లతో సరిపెట్టారు. న్యాయంగా వారికి దక్కాల్సిన సీట్లను కూడా పొత్తులో వదిలేయడంతో టీడీపీలోని ముస్లిం నేతలు ఆందోళన చెందుతున్నారు. జనసేనతో పొత్తు పెట్టుకున్నాం కాబట్టి కాపులంతా టీడీపీ పల్లకి మోస్తారు, వాళ్లకి టికెట్లు ఇవ్వక్కర్లేదు అని చంద్రబాబు భావించినట్టున్నారు. కేవలం 9 సీట్లు మాత్రమే కాపులకిచ్చారు చంద్రబాబు. ఎంపీ సీట్లలోనూ చంద్రబాబు సొంత సామాజిక వర్గానికే పెద్దపీట వేశారు.
బీసీలకు తప్పనిసరి పరిస్థితుల్లో 6 ఎంపీ సీట్లు ఇచ్చిన చంద్రబాబు తన సొంత సామాజిక వర్గానికి 6 సీట్లిచ్చారు. పొత్తులతో దక్కిన 17 ఎంపీ స్థానాల్లో కాపులకు చంద్రబాబు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. ఈ రకంగా కాపు సామాజిక వర్గాన్ని మరోసారి దారుణంగా మోసం చేశారు చంద్రబాబు. ఇప్పటికే తమ ఆత్మగౌరవాన్ని టీడీపీకి తాకట్టు పెట్టిన పవన్ కళ్యాణ్ని చూసి రగిలిపోతున్న కాపు సామాజిక వర్గం తమను టీడీపీ ఎంత చిన్నచూపు చూస్తోందో ఆ పార్టీ తమకిచ్చిన సీట్లే చెబుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తోంది.